గగన్ని సూర్య చావ బాదుతూ ఉంటాడు. గగన్ ఫేస్ మీద పంచులు ఇస్తూ ఉంటాడు. గగన్ని కార్ కేసి కొడుతూ ఉంటాడు. మరోవైపు భూమి తనకున్న బాంబు నుండి అందరినీ కాపాడడానికి పరిగెడుతూ ఉండగా భూమిని కాపాడడానికి కృష్ణప్రసాద్, శారద భూమి వెనకాల పరిగెడుతూ ఉంటారు. ఇక గగన్ని చితకబాదేస్తాడు సూర్య. గగన్ని కారుకి కొట్టి గగన్ తలని అక్కడున్న పోల్, కరెంట్ పోల్ కేసి కూడా బాధేస్తాడు. ఇక గగన్ని నేలకి విసిరి కొడతాడు సూర్య. స్పృహ తప్పి రోడ్పై పడిపోతాడు గగన్. మరోవైపు పారిపోతున్న భూమిని పట్టుకుంటాడు కేపీ. మెల్లిగా ఒంటిపై ఉన్న జాకెట్ విప్పి వెనకాలన్న బాంబుని చూసి షాక్ అవుతారు కేపీ, శారద ఇద్దరు. ఇక 1 minute 22 seconds మాత్రమే ఉండడంతో ఆ విషయం భూమికి చెప్పగానే భూమి ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది. అపూర్వ తన ప్లాన్ సక్సెస్ అయినందుకు చాలా ఆనందపడుతూ ఉంటుంది. రోడ్పై పడిపోయిన గగన్ని పూర్తిగా చంపేయడానికి సూర్య కార్లో నుండి కత్తిని బయటికి తీస్తాడు. మరోవైపు భూమి బాంబ్ పేలడానికి రెడీగా ఉంటుంది. కేపీ ఏం చేయమంటావమ్మా అని అడుగుతుండగా భూమి కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. సూర్య గగన్ని పొడి చేస్తాడా? బాంబ్ పేలి భూమి చచ్చిపోతుందా? ఏ అద్భుతం జరిగి ఈ జంట చావు నుండి బయటపడతారు? అపూర్వ కుట్ర శరత్చంద్రకి ఎలా తెలుస్తుంది? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.